Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేశాను. ఇవి ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో అయితే ఒక కప్పుకి హాఫ్ కప్పు వేసుకున్నాను బెల్లం అనేది. వేసుకొని ఇందులోనే కొన్ని వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కూడా మెల్ట్ చేసుకుంటున్నాను. ఇలా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోండి. అదే ప్యాన్లో నీట్గా వాష్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోనే కొబ్బరికాయ బ్రౌన్ పార్ట్ అనేది మొత్తం తీసేసి ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే మనకి 2 కప్స్ వరకు అయితే వస్తుంది. అది వేసుకొని కాస్త ఫ్రై చేసుకొని ఇందులోనే బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొబ్బరి అనేది. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేస్తున్నాను. నచ్చితే ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. చిన్న కొబ్బరి తీసుకొని ఇలా ఉండలా చేస్తే ఉండలా వస్తే దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రాకపోతే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా చల్లగైపోయిన తర్వాత చేయికి ఇలా నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో ఉండలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ సైజులో ఉండలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 2 వీక్స్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.